హరిశ్రీ గణపతే నమః. అవిఘ్నమస్తు. శ్రీ గురుభ్యో నమః. వేద పండితులకు, బ్రాహ్మణోత్తములకు, బుధజనులకు, హైందవ ధర్మను పాటించేటువంటి వారందరికీ శిరస్సు వంచి నమస్కారం. ప్రస్తుత టాపిక్ మేష లగ్నం మేష రాశి వారిని వివాహం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తే, అందువలన ఈ మేష లగ్నం మేషరాశికి ఏంటంటే బంధువులు శత్రువులు అన్నమాట. కారణం ఏంటంటే తృతీయ షష్టాధిపతి బుధుడు అనమాట. అందువల్ల ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు ఎప్పుడు కూడా పక్క పక్కనే కలిసి వెళ్తుంటారు అన్నమాట ఆకాశంలో. అందువల్ల ఈ మేషలగ్నం మేషరాశికి శుక్రుడు ఏమన్నా భార్యాగ్రహం అనమాట, సప్తమాధిపతి. బుధుడు ఏమన్నా షష్టాధిపతి, అంటే వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, భార్యాభర్త తగాదాలు, నిశ్చితార్థం పెట్టుకొని క్యాన్సిల్ అయిపోవటం, ఫోన్ వల్ల కాంప్లికేషన్స్, నోటీసుల వల్ల కాంప్లికేషన్స్, బంధువులే శత్రువులు, అమ్మా నాన్న తర్వాత పుట్టిన వాళ్ళ శత్రువులు, అత్తమామల తర్వాత పుట్టిన వాళ్ళ శత్రువులు, కొద్దిగా ఆ చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల ఉండేటువంటి వాళ్ళందరూ మన మీద చాడీలు చెప్పేవాళ్ళే. అందువల్ల ఫోన్ వలన, లెటర్ వలన, నోటీస్ వలన, ఫ్రెండ్ వలన, కొలీగ్స్ వలన, పార్ట్నర్స్ వలన తలకాయ నొప్పులు అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంది. కాబట్టి బంధువులు లేకుండా ఉండాలి వాళ్ళకి, వాళ్ళు బంధువులకు దూరంగా ఉండాలి. ఈ యొక్క మనం వెళ్ళి ఆ యొక్క భార్యాభర్తలు కలిసి ఉండేటువంటి ఇండ్లు ఉమ్మడి కుటుంబంలో లేకుండా సపరేట్గా ఉండాలి. ఆ వృత్తిరీత్యా కూడా వాళ్ళు కొద్దిగా దూరంగా ఆలస్యంగా ఇంటికి వచ్చేటువంటి సిచ్యువేషన్స్ కూడా కొద్దిగా ఉండేటట్టయితే కొద్దిగా తప్పించడానికి అవకాశాలు అనేటటువంటి కొద్దిగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఈ యొక్క అందులో ఏమేమి నక్షత్రాలు ఉన్నాయో మేషంలో అశ్వని, భరణి, కృత్తిక ఒకటో పాదం అన్నమాట. అశ్వని నక్షత్రం వాళ్ళకి ఏంటంటే వివాహం అనేటటువంటిది ఐశ్వర్యపూర్ణంగా ఉన్నను సంతృప్తికరంగా ఉండదు. ఇక్కడ వీళ్ళకి కూడా బంధువులు శత్రువులు. వీళ్ళు స్లోగా కనపడతారు, కనపడితే చాలా గట్టోళ్ళు, ఎవరికి అర్థము కాని సామర్థ్యం, ఎవరి బలప్రయోగ నిర్బంధమునికి తావివ్వని మనస్థితి, ఇంకను ఇతరుల అభిప్రాయం మార్చడం కూడా సమర్థులు. వీళ్ళు ఏదైనా అలవాటుకి లోనైతే బానిస అయిపోతారు అన్నమాట. మందు తాగటం అలవాటు అయ్యారు, మందుకు బానిస అయిపోతారు. ప్రేమలకు అలవాటు అయిపోయారు, ఒక అమ్మాయికి బానిస అయిపోతుంటారు ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు. అశ్విని దేవతలు ఏంటంటే వైద్యకారులు కాబట్టి వాళ్ళు కనుక మెడికల్ వృత్తిలో కనుక ఉంటే, మెడికల్ షాప్ కానీ డాక్టర్లు కానీ ఆ లైన్లో ఉంటే, మెడికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ కొంతమేర ఈ దోషం అనేది తక్కువ ఉంటుంది అనమాట. నెక్స్ట్ భరణి నక్షత్రం ఏంటంటే అది దుర్యోధన నక్షత్రం. దుర్యోధనుడికి ఏంటంటే పాండవులే శత్రువులు కాదు, తన వర్గంలో వాళ్ళు కూడా శత్రువులే. కనుక ఈ భరణిలో ఏంటంటే మనం చేసుకునేటట్టయితే ఆ అబ్బాయిని కానీ ఆ అమ్మాయిని కానీ వాళ్ళు కూడా శత్రువుగా ఉంటారు. కాబట్టి ఇది వాళ్ళ విపరీతమైనటువంటి ఆత్మాభిమానం, ఈగో అంటారు అనమాట. ఆత్మాభిమానం వలన ఆ సమస్యకు దారితీస్తుంది. ఇంకా అతి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఆ తండ్రి ప్రేమలు అనేటువంటిది భరణి వాళ్ళకి యావరేజ్, ధృతరాష్ట్రుడి ప్రేమ యావరేజ్, తల్లి ప్రేమ చాలా విపరీతం. భర్తని కంటే కూడా తల్లిని ఎక్కువ ప్రేమిస్తారు వాళ్ళు. ఏది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే. అందువల్ల కారణం ఎవరవుతారు ఇక్కడ కాంప్లికేషన్కి గురవటానికి? తల్లి. కనుక ఆమె దగ్గర లేకుండా ఆమె దూరంగా ఉండటం, వాళ్ళ ఆమె ప్రభావంగా లేకపోయేటట్టయితే కొంతమేర మంచి ఉంటుంది. కృత్తికా నక్షత్రం ఏంటంటే స్పాట్ జడ్జిమెంట్ తీసుకునేటువంటి తత్వాలు ఉంటాయి. మొదలు ముఖ్యంగా నేను చూసే జాతక చక్రాల్లో ఈ మేషలగ్నం వాళ్ళు, మేషరాశి వాళ్ళు వివాహ విషయాల్లో కొంచెం కాంప్లికేషన్స్ అనేటటువంటి కొద్దిగా ఎక్కువగా చూస్తున్నారు. కాబట్టి కనుక మనం ఆ కాపురానికి పంపించేటప్పుడు కానీ వాళ్ళిద్దరూ పెట్టేటప్పుడు కానీ ఒక కుటుంబం సపరేట్గా బంధువులు అమ్మ నాన్న అత్తమామలు కొద్దిగా అక్కడ దగ్గరగా లేకుండా ఉండాలి. కొద్దిగా జాతక చక్రంలో కూడా బుధుడు శుక్రుడు కలవకుండా కొద్దిగా మనకు చూసుకునేటట్టయితే కొద్దిగా బుధుడు అరెస్ట్ అయిపోయేలాగా అనమాట. ఆ లగ్నానికైనా రాశికి కానీ కొద్దిగా అంటే షష్టాష్టమి అధిపతులు షష్టాష్టమి ఉంటే కొంతమేర దోషం పోద్ది అన్నట్టుగా కొద్దిగా ఇక్కడ మంచి ప్లేసుల్లో కేంద్ర కోణాల్లో కూడా ఉన్న కొంచెం మంచి ప్లేసుల్లో ఉండేటైతే కొంచెం బెటర్గా ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి జాతచక్ర పరిశీలన చాలా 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 ఎక్కువగా చేసుకోవాలి మేషలగ్న మేషరాశి వాళ్ళకి. ఇంకా చేసుకునేటప్పుడు కూడా వాళ్ళ మాట తీరు ఎలా ఉన్నది, ఇంకా ఈ ఆత్మాభిమానం పోతాం ఉందన్నారు కాబట్టి మనం అసలు వాళ్ళని తిట్టకుండా ఉండగలమా, మనకి మన మాట బాగున్నదా, లైఫ్ పార్ట్నర్గా మనం వెళ్తున్నాం కాబట్టి అనమాట. ఇవన్నీ బాగా ఆలోచించి ఇక పెళ్ళైన దగ్గర నుంచి ఇక వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనవసరం. ఇక రాకపోకలనే ఆ పక్క ఈ పక్క తక్కువ ఉండేలా చూసుకోవాలి. వాళ్ళిద్దరు బాగుంటే చాలు, ఇది భార్యాభర్తలు. అందువల్ల ఆ రాకపోకలు తగ్గించాలన్నమాట. ఇక్కడ ఏం జరుగుద్ది అంటే క్లోజ్నెస్ వలన ఓ 10 లక్షలు కావాలండి, లేదా కొంత అమౌంట్ కావాలంగానే వీళ్ళు ఇస్తారు, కొద్దిగా మాట తీసేయలేక. ఇక ఆటోమేటిక్గా శుక్రబుధులు కాంబినేషన్ పక్క పక్కన ఉంటారు కాబట్టి ఇక వాగ్వివాదాలు, డబ్బు కలహాలు, కుటుంబ కలహాలు, బంధు కలహాలు, భార్యాభర్తల తగాదాలు, రోగాలు, రుణాలు, వివాదాలు ఇవన్నీ మేషలగ్నం మేషరాశి వాళ్ళకి ఎక్కువ. కాబట్టి కనుక వాళ్ళకి ఏ వృత్తిలో ఉన్నారు, ఆలస్యంగా ఇంటికి వస్తున్నారు లేదా, ఆ మెడికల్ లైన్ కానీ, ఆ లీగల్ లైన్ కానీ, ఆ బ్యాంకింగ్ లైన్ కానీ, గవర్నమెంట్ లైన్ కానీ ఏదైనా వృత్తుల్లో ఉండి అక్కడ అది ఆ కాంప్లికేషన్స్ రాకుండా అరెస్ట్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి అనేది చూసుకొని చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకొని కుటుంబం ఎలా ఉంది, సుఖం ఎలా ఉంది, భార్యాభర్తలు ఎలా ఉంది, మాంగళ్యం ఎలా ఉంది, ఆయుష్ ఎలా ఉంది, ప్రజెంట్ దశ ఎలా ఉంది. ముందు పెళ్ళైన తర్వాత ముందు 10-15 ఏళ్ళు బాగుందనుకోండి, సంతానం వచ్చేసేస్తారు, ఇక ఆటోమేటిక్గా కొద్దిగా మంచిగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ మేషలగ్నానికి మేషరాశికి ఏంటంటే రవి బుధ శుక్రులే కలుస్తారన్నమాట. అందువల్ల రవి ఎవరు? పుత్రస్థానాధిపతి. బుధుడెవరు? షష్టాధిపతి. అంటే పిల్లలు పుట్టినప్పుడు కూడా తేడాలు రావచ్చు. పుత్రకారం గురువు బాగుంటే మళ్ళీ ప్లస్ పాయింట్ అవుద్ది. అందువల్ల సంతాన సంబంధమైన విషయాలు కూడా అంటే చాలామంది ఏంటంటే వివాహం అయిన తర్వాత బాగానే ఉంటారు, పిల్లల కరంగానే కొంత విడిపోతుంటారు అనమాట. అందువల్ల ఇద్దరి జాతకాల్లో పుత్రస్థానం ఎలా ఉంది, పుత్రకారణం గురి ఎలా ఉంది, అది ఇంటర్ఫీల్డ్ రన్ అవుతున్నాయి లేదని కూడా చూసుకొని కొద్దిగా జాగ్రత్తగా ఈ యొక్క లగ్నం వాళ్ళని రాశి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఆ లగ్నం రాసి ఉన్నా కూడా మనం జాగ్రత్తగా లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకోవాలి. మంగళం మహత్ శుభం భూయాత్.